ఆ,
ఓ సుభాష్ అన్న రా, ఏమే రెండు నిమిషాలు విజువల్ కావాలి కదా.
ఫోటో టెంపుల్. అందరు గోవిందా గోవిందా. అందరికీ చాలా ఆ, సంతోషంగా ఉంది. మనకి అందరూ మా మంచి దర్శనం అయింది, ఎలా దర్శనం అయింది.
ఓ సుభాష్ అన్న రెండు నిమిషాలు గమ్ముగా
ఆ, సో
సార్, ఒక నిమిషం ఇక్కడ నిలబడండి సార్, ఒక ఫోటో తీసుకుంటాను.
గోవిందా గోవిందా. బాలాజీ గారు మంచి దర్శనం ఇచ్చారు. మన బ్రదర్ ఇక్కడ ఉన్నారు. సో మంచి సంతోషమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయ్యారు.
చరణ్ రాజ్ సార్.
ఆ, ఆ. మళ్ళీ మన మన ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ గారు డీసీఎం అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా తిరుపతి ఇంకా చాలా బాగుండాలి, ఇంకా బాగా జరుగుతుంది. బాబు గారు వస్తే తిరుపతి ఎప్పుడూ బాగుంటుంది. సో అనుకొని అందరూ ప్రజలు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు చేసిన అరేంజ్మెంట్స్ అంతా చాలా బాగున్నాయి. చాలా ఈజీగా వెళ్ళి దేవుడిని చ- చూసుకుని రావచ్చు. ఎవరిన పేదవాడు పెద్దవాడు చిన్నవాడు ఏం లేదు, అందరికీ బాగా చేస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. Thank you very much. Thank you thank you. Tamil తెలుగులో రెండు మూడు సినిమా చేస్తున్నాను, తెలుగు ఒకటి చేస్తున్నాను. మళ్ళీ త- త- తమిళ, తెలుగు, కన్నడ మా అబ్బాయిలు పెట్టుకొని హీరో ఒక సినిమా చేస్తున్నాము. సో ప్రాజెక్ట్ జరుగుతున్నాయి. ఓకే, ఒక సినిమా నేను డైరెక్షన్ చేస్తున్నాను. సో జరుగుతున్నాయి. Okay, thank you.